सर्वे भवन्तु सुखिनः, सर्वे सन्तु निरामयाः, सर्वे भद्राणि पश्यन्तु, मा कश्चित् दुःखभाग् भवेत्।
శ్రీ గురుభ్యో నమః. శ్రీ వైష్ణవీదేవ్యే నమః. సనాతన ధర్మ రహస్యాలను, మన తత్వశాస్త్ర విశేషాలను, మహనీయుల జీవిత సారాన్ని, ఇలాంటి ఎన్నో అద్భుతమైన విషయాలను తెలుసుకోవాలని మీరు అనుకుంటే ఈ ప్రయత్నాన్ని ప్రోత్సహిస్తూ దయచేసి ఈ వీడియోకు ఒక లైక్ చేయండి, ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. విషయంలోకి వెళ్ళిపోదాం. భారతీయ తత్వశాస్త్రాలలో నాస్తికుల పాత్ర, ప్రాముఖ్యత మరియు కాళిదాసు ప్రస్తావించిన పరిషత్ గురించి ఈరోజు మనం మాట్లాడుకుందాం. భారతీయ తత్వశాస్త్రం అనేది కేవలం ఒకే రకమైన భావజాలం కాదు. అది అనేక రకాల ఆలోచనలు, సిద్ధాంతాలు, వాదోపవాదాల కలయిక. మన తత్వశాస్త్రం యొక్క గొప్పదనం ఎక్కడ ఉంది అంటే అది కేవలం ఒకే సత్యాన్ని నమ్మమని చెప్పకుండా వివిధ కోణాల నుండి సత్యాన్ని అన్వేషించే స్వేచ్ఛనిచ్చింది. ఈ మహాసముద్రంలో వేదాలను, ఈశ్వరుడిని అంగీకరించే ఆస్తికులతో పాటు వాటిని ప్రశ్నించే, నిరాకరించే నాస్తికులు కూడా విశిష్టమైన స్థానం పాత్ర పొందారు. సాధారణంగా నాస్తికుడంటే దేవుడిని నమ్మని వ్యక్తి అని అనుకుంటాం. కానీ భారతీయ తత్వశాస్త్ర సందర్భంలో నాస్తికుడంటే ప్రధానంగా వేదాల ప్రామాణికతను అంగీకరించిన వాడు. వేదాలను ప్రమాణంగా స్వీకరించే వాటిని ఆస్తిక దర్శనాలని, ఉదాహరణకు న్యాయ, వైశేషిక, సాంఖ్య, యోగ, మీమాంస, వేదాంతం ఇవన్నీ కూడా. వేదాల ప్రామాణికతను తిరస్కరించే వాటిని నాస్తిక దర్శనాలు, ఉదాహరణకి చార్వాకం, లోకాయతనం, జైనం, బౌద్ధం ఇలా కూడా అంటుంటారన్నమాట. ఈ నాస్తికులు మన తత్వానికి ఎంతగానో దోహదపడ్డారు. చార్వాక దర్శనం అత్యంత ప్రాచీనమైన భౌతికవాదం. వీరి ముఖ్య సిద్ధాంతం ఏమిటంటే మనం ప్రత్యక్షంగా చూడగలిగేదాన్నే, అనుభవించగలిగేదాన్నే సత్యంగా అంగీకరించాలి. ఆత్మ, స్వర్గం, కర్మఫలం వంటి వాటిని వీరు తిరస్కరించారు. చార్వాకుల ప్రాముఖ్యత ఏమిటంటే వారు కేవలం మతపరమైన నమ్మకాలను మాత్రమే కాదు, అప్పటి తత్వశాస్త్రంలో ఉన్న ఊహాజనిత సిద్ధాంతాలను కూడా ప్రశ్నించారు. ప్రమాణ శాస్త్రంలో ప్రత్యక్షాన్ని మాత్రమే ఏకైక ప్రమాణంగా నిలబెట్టి ఒక బలమైన వైరుధ్య ఆలోచనకు ప్రవేశపెట్టారు. ఇది మిగిలిన తత్వవేత్తలు తమ సిద్ధాంతాలను మరింత బలమైన తర్కంతో నిరూపించుకోవడానికి ప్రేరణగా నిలిచింది. ఇంకా రెండోది జైనం. అనేకత్వవాదం. జైనతత్వం వేదాలను తిరస్కరించిన ఆత్మ యొక్క ఉనికిని, కర్మఫలాన్ని బలంగా నమ్ముకుంది. అంటే సత్యం అనేది అనేక కోణాలలో ఉంటుంది. ఒక వస్తువు యొక్క ధర్మాలు అన్నీ ఒకేసారి చెప్పలేము అని వివరించడం ఈ సిద్ధాంతం బహుముఖ దృక్పథాన్ని, పరస్పర అంగీకారాన్ని ప్రోత్సహించింది. జైనం అందించిన అహింసా సిద్ధాంతం భారతీయ సమాజంపై, ముఖ్యంగా గాంధీజీ ఆలోచనలపై ఎంతో ప్రభావం చూపెట్టింది.
బౌద్ధతత్వంలో బుద్ధుడు ఈశ్వరుడు గురించి మాట్లాడకుండా మానవ జీవితంలో దుఃఖానికి కారణాన్ని, నివారణ మార్గాన్ని ప్రధానంగా బోధించాడు. భారతీయ తత్వశాస్త్రంలో నాస్తికులు, సమీక్షకులు మరియు ప్రేరేపకులు. నాస్తిక దర్శనాలు లేకుంటే ఆస్తిక దర్శనాలు ఏకపక్షంగా మార్పు లేకుండా ఉండిపోయేవి. నాస్తికుల బలమైన తార్కిక ప్రశ్నల కారణంగా ఆస్తిక సిద్ధాంతాలు తమను తాము మరింత మెరుగైన తర్కం, ప్రమాణం, శాస్త్రాధారంగా నిరూపించుకోవాల్సి వచ్చింది. నాస్తిక ఆస్తిక వాదనల నుండే న్యాయ, వైశేషిక, బౌద్ధ తర్కశాస్త్రాలు విపరీతంగా అభివృద్ధి చెందాయి. ఒకరి సిద్ధాంతాలను మరొకరు ఖండించడానికి ప్రయత్నించడం, తర్కం భారతీయ తత్వశాస్త్రంలో ఒక ప్రధాన అంగంగా మారిపోయింది. బౌద్ధం, జైనం, చార్వాకం వంటివి వేదాలు, యజ్ఞాల కన్నా మానవుడి అనుభవము, నీతి, వ్యక్తిగత విముక్తి వంటి వాటిని ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చాయి. కాళిదాసు చెప్పిన పరిషత్తు గురించి మనం మాట్లాడుకున్నప్పుడు అది విజ్ఞుల సభ. ఇక రెండో ముఖ్య విషయానికి వస్తే మహాకవి కాళిదాసు తన ప్రసిద్ధ నాటకం మాలవికాగ్నిమిత్రంలో ఒక ముఖ్యమైన చర్చా వేదిక గురించి ప్రస్తావించాడు. అదే పరిషత్. దీన్నే విద్వత్ పరిషత్ అని కూడా అంటారు. ఏదైనా ఒక విషయం యొక్క ప్రామాణికతను అర్థవంతం చేయాలంటే ఒక విద్వత్ పరిషత్తుతో తప్పనిసరిగా 10 మంది విద్వాంసులు ఉండాలి, దశావరేత్ అన్నాడు. ఈ 10 మంది వివిధ రంగాలలో ప్రావీణ్యం, జీవిత దశల్లో అనుభవం కలిగి ఉండడం వలన వారి నిర్ణయం సమగ్రంగా, సర్వజన సమ్మతంగా ఉంటుందని చెప్పి నిర్ణయం చేశాడు. ఈ 10 మంది విద్వాంసులు ఎవరై ఉండాలి అంటే కాళిదాసు చెప్పిన ఈ 10 మంది కూడిన పరిషత్తు ఒక మిశ్రమ న్యాయ నిర్ణేతల బృందం. ఇది కేవలము పండితుల సభ కాదు, సమగ్రమైన, నిష్పాక్షికమైన, ఆచరణాత్మకమైన నిర్ణయం తీసుకోవడానికి ఏర్పాటు చేయబడిన ఒక ఆదర్శ కమిటీ. ఏదైనా ఒక విషయాన్ని ఈ 10 రకాల కోవిదులు చర్చించి నిర్ణయించినప్పుడు ఆ విషయం అన్ని కోణాల నుండి, వేదాల దృష్ట్యా, జీవితానుభవం దృష్ట్యా, తర్కం దృష్ట్యా, న్యాయం దృష్ట్యా అర్థవంతమవుతుంది. ఈ నియమం అప్పటి భారతీయ సమాజంలో చర్చలు, నిర్ణయాలు ఎంత గౌరవప్రదంగా, సమతుల్యంగా ఉండేవో తెలియజేస్తోంది. ఈ విధంగా భారతీయ తత్వశాస్త్రం నాస్తికుల విమర్శ, ఆస్తికుల ప్రతివాదం మరియు నిష్పాక్షిక దశావరే పరిషత్తుల ద్వారా నిరంతరం అభివృద్ధి చెందుతూ నేటికి ప్రపంచానికి ఒక గొప్ప జ్ఞాన సంపదగా నిలిచింది. మీ అభిప్రాయాలను, సందేహాలను కింద కామెంట్స్ రూపంలో తెలియజేయండి. మన సంస్కృతి విలువ తెలిసిన ప్రతి ఒక్కరికి ఈ అద్భుతమైన విషయాలను షేర్ చేయండి. ఇటువంటి ఎంతో విలువైన వీడియోలు మీరు వెంటనే చూడాలంటే తప్పకుండా ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం.